మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు anil ravipudi కాంబినేషన్లో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ చిత్రం mana shankara varaprasad garu ఇప్పటికే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో అదిరిపోయే అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇక ఈ సినిమా నుంచి రిలీజైన promotional content, first single song కూడా ఈ సినిమాపై అంచనాలు అమాంతం పెంచేశాయి. అయితే ఈ సినిమాలో మరో స్టార్ హీరో victory venkatesh ఓ కీలక పాత్రలో నటిస్తాడని చిత్ర యూనిట్ గతంలో తెలిపింది. తాజాగా venkatesh ఈ చిత్ర షూటింగ్లో జాయిన్ అయ్యాడు. దీంతో venkatesh mega star chiranjeevi grand welcome చెప్పారు. దీనికి సంబంధించి ఓ ప్రోమోను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. ఈ వీడియోలో venkatesh షూటింగ్ సెట్స్కు రాగా welcome Venky my brother అని chiranjeevi అనగా, చిరు సార్ my boss అని venkatesh ఒకరినొకరు హత్తుకున్నారు. ఇక ఈ సినిమాలో venkatesh పాత్ర ప్రేక్షకులను మెప్పించడంతో పాటు సినిమాకు కీలకంగా ఉండబోతుందని మేకర్స్ చెబుతున్నారు. ఈ సినిమాలో స్టార్ బ్యూటీ nayanathara హీరోయిన్గా నటిస్తోంది. bheem sceciroleo సంగీతం అందిస్తున్న ఈ సినిమాను సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ప్రొడ్యూస్ చేస్తున్నారు. 2026 సంక్రాంతి కానుకగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.